మూడు వందల యాభై క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై మధ్యన నార్త్ ఆఫ్రికా ప్రాంతంలో అగస్టీన్ అనేటువంటి గొప్ప సంఘ నాయకుడు ఉండేటువంటి వాడు. తన జీవితంలో తాను అనుభవించినటువంటి ఒక సన్నివేశాన్ని ఈరోజు మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. తాను దేవునికి చేరువవ్వాలని, దేవునితో చక్కగా గడపాలని ఒక సముద్ర తీరాన్న ఆయన కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. అల్లంత దూరంలో ఒక చిన్న బాబు ఆడుకుంటూ ఉన్నాడు. ఎందుకో తన యొక్క కనుదృష్టి ఆ బాబు మీదకి వెళ్ళింది. ఆ బాబు సముద్రం దగ్గరికి వెళ్తున్నాడు, మళ్ళీ పరిగెట్టుకుంటూ వస్తున్నాడు, వెళ్తున్నాడు, పరిగెట్టుకుంటూ వస్తున్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత అగస్టీన్కి ఈ బాబు ఏం చేస్తున్నాడు అని దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ బాబు ఒక చిన్న గుంట తవ్వి సముద్రంలో నీళ్లు తీసుకొచ్చి ఆ గుంటలో పోస్తూ ఉన్నాడు. తాను అదే విధంగా చాలాసార్లు చేస్తూ ఉన్నాడు. ఆ బాబుని పిలిచి అమాయకంగా అడిగాడు, బాబు ఏం చేస్తున్నావు అని. అంకుల్ కనబడట్లేదా, ఆ సముద్రాన్ని ఈ గుంటలో నింపుతున్నాను అని అన్నాడు. అగస్టీన్ నవ్వుకున్నాడు. కానీ పక్కకెళ్ళిపోయి తాను ఒక పాఠాన్ని నేర్చుకున్నట్టు అర్థం చేసుకున్నాడు. సముద్రాన్ని ఆ బాబు గుంటలో నింపుదామని ప్రయత్నం చేస్తున్నాడు. శిలువ ధ్యానం ద్వారా యేసు ప్రభు గురించి పరిపూర్ణంగా అర్థం చేసుకొని ఈ మనసులో నింపుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ రెండు అసాధ్యమే. ప్రతి సంవత్సరం కూడా శిలువ ధ్యానం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి ఆ పలుకుల గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు కూడా ప్రతిసారి పరిశుద్ధాత్ముడు మన హృదయానికి వేడి కలిగించేటట్లు, ఆదరణ కలిగించేటట్లు తలంపుల్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు. అవే మాటలు, అవే సంఘటన, కానీ ఒక నూతనమైనటువంటి అనుభవం. ఈరోజు మీరు వినేటువంటి ఈ మాటలు కూడా అలాంటి అనుభూతిని ఇవ్వాలని ఆ పరిశుద్ధాత్ముని నేను వేడుకొంచున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ మానవ చరిత్ర రేఖలో ఒక వజ్రము లాంటిది. దాన్ని తప్పించుకోవడానికి ఎవరికీ సాధ్యము కాదు. ఎందుకు అనంటే కొంతమంది దాన్ని తగలబెడదాం అనుకున్నారు, కొంతమంది దాన్ని ఆరాధించారు, కొంతమంది దాన్ని బంగారంతో పొదిగారు, కొంతమంది దాన్ని ఇరక్కొట్టి అవతల పడేశారు, కొంతమంది దాన్ని దూషించారు, కొంతమంది దాన్ని అభిమానించారు. ఒక్క మాట మాత్రం మీకు చెప్పాలి, సిలువ ఒక వ్యక్తి ముందున్నప్పుడు ఆ వ్యక్తి నాకు సంబంధం లేదులే అని అనటానికి వీల్లేదు. అయితే దాన్ని వ్యతిరేకించాలి, లేకపోతే దాన్ని అంగీకరించాలి. సిలువ మానవ చరిత్రలో అంత ప్రాముఖ్యమైపోయింది. ఆ సిలువ నుంచి మనం నేర్చుకోగలిగేటువంటి పాఠాలు ఏంటి?
ఆ సిలువ ఎందుకని అంత ప్రాముఖ్యం అయిపోయింది? సిలువ రెండు చెక్క ముక్కలు, అది కూడా ఉపయోగించేది ఒక మనిషిని అతి దారుణంగా అతి కిరాతకంగా చంపటానికి ఒక పద్ధతి. అయితే దాన్ని ఎందుకని అంత పవిత్రంగా ఆలోచించారు? ఎందుకని ఇప్పటికీ దాన్ని బంగారంగా పొదిగి మెడలో తగిలించుకుంటున్నారు? ఎందుకని దాన్ని ముఖం మీద నుసిటి మీద రాసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు? దాంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? అది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు దాని మీద చంపబడ్డాడు. అనేక మంది సిలువ మీద చనిపోయారు. అయితే సిలువకు ప్రాధాన్యత రావడానికి కారణం ఒకటే, దాని మీద చనిపోయినటువంటి యేసుక్రీస్తు. సిలువకు ప్రాధాన్యతను ఇచ్చింది యేసయ్య. సిలువ మరణము అనేది మంచిదేం కాదు, అది ధార్మికమైనది. It's legal but it is very bad. ఎందుకని అది బ్యాడ్, చెడ్డది అని అంటున్నానంటే, ధర్మపరంగా ఆలోచిస్తే, ధర్మశాస్త్రపరంగా ఆలోచిస్తే ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ మాట ఉంటుంది, వ్రేలాడి తీయబడినటువంటి వాడు దేవునికి శాపగ్రస్తుడు అనేటువంటిది. శాపానికి సూచనగా ఉన్నది ఈ సిలువ మరణం. అయితే ఎందుకని ఈ సిలువ మరణాన్ని అంత గొప్పగా ఆలోచిస్తూ ఉన్నారు? అది మనం నేర్చుకుంటాం. అయితే ఇప్పటి నుంచి మనం చూడబోయేటువంటి ఈ ఏడు వర్తమానాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఈ సిలువ మీద చనిపోతున్నప్పుడు ఆయన పలికినటువంటి పలుకుల గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. అది ఈరోజు మనం చూడబోయేటువంటి విషయం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి ఆ పలుకులు ఎందుకు ప్రాధాన్యమైనవి అని ఆలోచించినట్లయితే, కార్ల్ మార్క్స్ ఆయన చనిపోతున్నాడని గుర్తించి ఆయన యొక్క పని మనిషి వెళ్ళి, సార్ మీరు చనిపోబోతున్నారు, మీరు చివరి మాటలు ఏమన్నా చెప్తారంటే, go get away, only fools who haven't said enough will have last words. పో, అవతలకు పో, బుద్ధిహీనులు ఎవరైతే తమ జీవితంలో పరిపూర్ణంగా మాట్లాడరో వాళ్ళకి మాటలు ఉంటాయి అని అన్నాడు. Charles Spurgeon, Jesus died for me, Yesayya నా కోసం చనిపోయాడు అని చిట్ట చివరి మాటలుగా అన్నాడు. John Wesley, the best of all, God is with us, అతి శ్రేష్టమైంది, దేవుడు మనతో ఉన్నాడు అని అన్నాడు. స్టీఫెన్ అనేటువంటి ఆయన్ని రాళ్లతో కొట్టి చంపుతూ ఉంటే, అదిగో దేవుని సింహాసనం నాకు కనబడుతుంది, దేవుని కుమారుని నేను చూస్తున్నాను అని అన్నాడు. మా అత్తగారు చనిపోవటానికి కేవలం ఒక్క నిమిషం ముందు ఆమె పలికినటువంటి మాట ఆమెన్, వందనాలండి. ఆమె చనిపోతుందని ఆమె కష్టాల్లో నేను ప్రార్థన చేస్తా ఉంటే ఎవరైతే ప్రార్థన చేశారో ఆ ప్రార్థనకి ఆమెన్ చెప్పి వందనాలు చెప్పి నిమిషంలో కన్నుమూసింది. మా నాన్నగారు చనిపోవడానికి ఒక కొన్ని నిమిషాల ముందు సమాప్తమైనది, ఇంకేమీ లేదురా, it is finished, it's all over అని అన్నారు.
చనిపోయే ముందు మనిషి పలికినటువంటి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవటానికి ముందు ఆయన ఏడు మాటలు పలికారు. వాటినే the seven sayings of the cross అని అంటూ ఉంటారు. నేను ఈ రోజు నుంచి the cries from the cross అనేటువంటి ఈ యొక్క శీర్షిక, ఈ యొక్క సిరీస్ ద్వారా ఈ ఏడు మాటల మీద మీకు కొంచెం సమాచారాన్ని, ఇది మీ యొక్క ఆలోచనలు రేకెత్తించడానికి, మీ యొక్క ఆత్మీయతకి తోడ్పడుతుందని ఈ మాటలు మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి ఈ ఏడు మాటల్ని నలుగురు సువార్తికులు మనకి ఇవ్వటం జరిగింది. ఈ ఏడు మాటలు ఒక విధంగా చెప్పాలంటే the seven windows into the heart of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హృదయంలోకి తొంగి చూడటానికి ఏడు కిటికీలు అని ఒక మహానుభావుడు పలుకుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి తొలి మాట అంటే ఏంటో మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిని అప్పటికే చిత్రహింసలకు గురి చేశారు. రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. గొల్గొతా అనేటువంటి ప్రాంతానికి తీసుకొచ్చారు. కపాలం అనేటువంటి ప్రాంతానికి తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చి రెండు చెక్కలు ఉంటాయి. అడ్డంగా ఉండేటువంటి చెక్కను పెటుబులం అంటారు, నిలువుగా ఉండేటువంటి చెక్కను సెడైల్ అంటారు. ఆ రెండు చెక్కలకు ఆయనను మూడు మేకులకి కొట్టి ఆయనని నెమ్మదిగా ఒక గుంట తవ్విన దాంట్లోకి దాన్ని దింపుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆయన పలికినటువంటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఈ మాట ఉంటది. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దాంతో మీకు అర్థమైపోయి ఉండాలి ఏమనంటే ఆయన ఒంటి మీద వస్త్రాన్ని కూడా వాళ్ళు తీసేసుకున్నారు అనేసి. ఆ వస్త్రాన్ని వాళ్ళు చీట్లు వేసుకొని పంచుకుంటున్నారు, దాన్ని చింపడానికి ఇష్టం లేక. సర్వసాధారణంగా ఒక వ్యక్తిని సిలువ మీద చంపుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి రకరకాలైనటువంటి మాటలు అరవటం జరుగుతూ ఉంటది. కోపంతో, నొప్పితో, బాధతో అరుస్తూ ఉండటం అనేది జరుగుతూ ఉంటది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అలాంటి సందర్భంలో తాను ఏమైతే బోధించాడో ఆ బోధకు ఒక అద్భుతమైనటువంటి ఒక మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన ఈ మాట చెప్పాడు. మీరు మిత్రుల్ని ప్రేమిస్తే ఏమున్నది? నిన్ను ప్రేమించే వాడిని ప్రేమిస్తే ఏముంది? నిన్ను ద్వేషించేవాడిని, నిన్ను శిక్షించేవాడిని నువ్వు ప్రేమించాలి. లవ్ your neighbours, నీ యొక్క శత్రువును నువ్వు ప్రేమించు అని బోధించాడు. ఈరోజు ఆ బోధను తన జీవితంలో నిజం చేపి చేసి చూపిస్తున్నాడు. తన్నెవరైతే హింసిస్తున్నారో, తన్నెవరైతే ఘోరంగా బాధ పెడుతున్నారో వారి కోసం ఆయన ప్రార్థన చేయటం మొదలు పెడుతున్నాడు. వారిని ప్రేమిస్తున్నాడు అంటానికి ఇది సూచన. కాబట్టి ఇది మొదటి పాయింట్ దాంట్లోంచి మనం నేర్చుకోగలిగేది. It's an example of his teaching. తన బోధకు ఒక అద్భుతమైనటువంటి మాదిరి. రెండోది, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద చనిపోవటం అనేది అనుకోకుండా జరిగినటువంటి విషయం కాదు. ఆయన ప్రవచనాత్మకంగా సిలువ మీద చనిపోయాడు. ప్రణాళిక ప్రకారము ఆయన సిలువ మీద చనిపోయాడు. ఈ లోకంలోకి వచ్చిందే ఆయన సిలువ మీద చనిపోవడానికి. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏమి జరగాలో ముందుగానే ప్రణాళిక వేసుకోవటం జరిగింది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆయన సిలువ మీద ఏం చేస్తాడో అక్కడ వర్ణించడం జరిగింది. యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో అనేక పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేశాను. సుమారు ఏడు వందల సంవత్సరాల ముందు పలికినటువంటి ఆ ప్రవచనానికి నెరవేర్పుగా ఆయన ఈ ప్రార్థన చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పటికి రెండు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, ఆయన చేసిన బోధకు మాదిరి. రెండోది, ఆయన గురించి ఉన్న ప్రవచనానికి నెరవేర్పు. మూడోది, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో వారిలో ఒకరిగా గుర్తింపు పొందటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన తాను ప్రార్థన చేసే వారిని తనతో కలుపుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనకి జవాబు ఇచ్చాడు. భూమి మీద ఆయన ఉన్నప్పుడు తాను అనేక మంది పాపములు క్షమించాడు. ఒకసారి పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నీ పాపములు క్షమిస్తున్నాను అని. పాపములు క్షమించేటువంటి అధికారము కేవలం దేవుడికి మాత్రమే ఉన్నది. అందుకనే చాలా సందర్భాల్లో చుట్టూ ఉన్నటువంటి మత బోధకులు, తాత్విక జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు రాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, ప్రశ్నించడానికి ప్రయత్నం చేశారు. నీకెవరిచ్చారయ్యా ఈ అధికారం, ఎలాగ క్షమించగలుగుతావు అని. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన అనేక మంది యొక్క ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. ఇప్పుడు ఆయన భూమి మీద లేడు, భూమికి ఆకాశానికి మధ్యన వేలాడదీయబడుతూ ఉన్నాడు. సిలువ మీద ఎత్తబడ్డాడు. ఆయన సిలువ మీద మానవులకు ఆయన సబ్స్టిట్యూట్ గా ఉంటున్నాడు. మానవులను ఆయన రిప్రజెంట్ చేస్తా ఉన్నాడు. మానవుల కోసం విజ్ఞాపన చేసేవాడు అయ్యాడు. So he was identified with whom he is praying. ఈ ప్రార్థనలో మానవుడికున్నటువంటి అతి భయంకరమైనటువంటి సమస్యను ఎత్తి చూపిస్తున్నాడు. మానవుడికున్నటువంటి అతి భయంకరమైనటువంటి సమస్య ఏంటో తెలుసా? గుడ్డితనం. మానవుడి యొక్క మనోనేత్రములు మూయబడ్డాయి. అందుకని దాని గురించి ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళు గుడ్డోళ్ళు, వీళ్ళు అమాయకులు, వీళ్ళకి ఏం చేస్తున్నారో వీళ్ళు తెలియదు, కాబట్టి వీళ్ళని క్షమించండి అని అడుగుతూ ఉన్నాడు. That is the greatest problem. ఈ రోజు అనేక మంది యేసు ప్రభు గురించి విన్నవాళ్ళు ఉన్నారు, కానీ ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? వాళ్ళ యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించింది. కాబట్టి ఆ మనోనేత్రాలు తెరవబడాలని మనం ప్రార్థన చేయాలి. ఇది నాలుగో విషయం. ఐదోది, మానవుడికి అతి ప్రాముఖ్యమైనటువంటి అవసరత క్షమాపణ. నాతో చాలా మంది చెప్తూ ఉంటారు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, నాకు నిద్ర పట్టట్లేదు, నాకు బీపీ ఎక్కువైపోయింది, నా షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, నా జీవితం వేస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? వారిని వారు క్షమించుకోలేకపోతున్నారు. మానవుడికున్నటువంటి గ్రేటెస్ట్ నీడ్, మానవుడికున్నటువంటి అతి ఉన్నతమైనటువంటి అవసరత క్షమాపణ. ఆ క్షమాపణ కోసం దీంట్లో ప్రార్థన చేశాడు. మానవుడికున్నటువంటి మానవుడికి కావాల్సినటువంటి ఆ క్షమాపణ దొరికేది ఒకే ఒక చోట, అదే ఆరోది ఈ యొక్క ఈ యొక్క మాటలో మనం చూడగలిగేది. The greatest gift God has given can give to us, that is grace. దేవుడు మానవుడికి ఇవ్వగలిగేటువంటి అతి ఉన్నతమైనటువంటి బహుమానం గ్రేస్, కృపా వరము దేవుడు మనకి ఇవ్వాలని ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా మనం ఆరు పాఠాలు నేర్చుకున్నాం, లేదా ఆరు విషయాలు నేర్చుకున్నాం ఈ యొక్క మాట నుంచి. మొదటిది, it's an example of his teaching, తాను బోధించిన దానికి మాదిరి. రెండోది, it's a fulfilment of prophecy, తన గురించి ఉన్నటువంటి ప్రవచనానికి నెరవేర్పు. మూడోది, he is identified with whom he is praying, ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నాడో వాళ్ళతో ఒకటిగా గుర్తింపబడ్డాడు. The prayer addresses the greatest human issue, మానవుడు ఎదుర్కొనేటువంటి అతి ఉన్నతమైనటువంటి సమస్యను అది ఎత్తి చూపిస్తుంది. అది మానవుడి యొక్క ఉన్నటువంటి గుడ్డితనం. ఐదోది, it speaks about the greatest human need, మానవుడుకున్న మానవుడికి కావాల్సినటువంటి అవసరత అదేంటి అంటే క్షమాపణ. ఆరోది, దేవుడు మానవుడికి ఇవ్వగలిగేటువంటి అతి ఉన్నతమైనటువంటి వరము గ్రేస్, కృపావరము. చివరిది, యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క ప్రార్థనలో ఆయన ఉండటంతో ఒక గొప్ప పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు. ఏంటి అనంటే, ఆయన పరిచర్య ప్రార్థనతో మొదలుపెట్టాడు. ఆయన శిలువ యాగము గెత్సెమనేలో ప్రార్థనతో మొదలుపెట్టాడు. ఆయన శిలువ మీద ఆయన తన ప్రాణాన్ని విడిచిపెట్టడం, మానవుడిని విమోచించడానికి ఆయన చేసేటువంటి ఆ క్రయధన ప్రక్రియ ప్రార్థనతో మొదలు పెడుతున్నాడు. He starts everything with prayer. ఆయన ప్రార్థనతో ఆయన ఇది కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రార్థన అనే దాన్ని చాలా మంది తప్పు పట్టేవాళ్ళుగా ఉంటూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కదా, ఆయన ఎందుకు ప్రార్థన చేయాలని చాలా మంది ప్రార్థనని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. ఏమనుకుంటారంటే ప్రార్థన అంటే ఏటీఎం లాగా అవసరత ఉంటే మనం వెళ్ళేది అని అనుకుంటారు. But let me tell you one thing, ప్రార్థన అనేది దేవుడు దైవత్వం మధ్యన ఉన్నటువంటి సంభాషణకు సూచన. తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్యన అద్భుతమైనటువంటి సంభాషణ ఉండేది. ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉండలేరు. వాళ్ళు ఆ సంఘ జీవంలో ఉన్నటువంటి వాళ్ళు, గ్రెగేరియస్, వాళ్ళ యొక్క సహవాసంలో ఉన్నటువంటి వాళ్ళు. త్రియేక దేవుడు మనల్ని సృష్టించాడు కాబట్టి మనం ఒంటరిగా జీవించలేం. మనలో కూడా ఆ సహవాస భావం ఉన్నది. ఎవరితో ఒకరితో సహవాసం చేయాలనేటువంటి తాపత్రయం ఉన్నది. దేవునితో సహవాసం చేసినప్పుడు అతి ఉన్నతమైనటువంటి తృప్తిని కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. నీ ప్రార్థనలో నువ్వు దేవునితో సన్నిహితంగా అనుభవించినప్పుడు ఆ యొక్క తృప్తిని అనుభవించగలుగుతావు. కాబట్టి ఆ సహవాసానికి సాదృశ్యం, ఆ విషయాన్ని మనం గుర్తించుకోవాలి. అయితే ఈ యొక్క ప్రార్థనలో మూడు అద్భుత సత్యాలను మనము గ్రహించగలుగుతాం. మొదటిది ఏంటి అంటే, తండ్రి. ఆయన ఆయన ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? చనిపోయేటువంటి టైంలో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? తండ్రిని. బాధ ఎక్కువైనప్పుడు, నొప్పి ఎక్కువైనప్పుడు సర్వసాధారణంగా తెలుగు వాళ్ళు అమ్మా అని జ్ఞాపకం చేసుకుంటారు. యేసయ్య ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? తండ్రి అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తాను నొప్పి ఎక్కువైనప్పుడు, బాధ ఎక్కువైనప్పుడు, కష్టం ఎక్కువైనప్పుడు తాను ఎవరిని ఎక్కువైతే ప్రేమిస్తాడో, తనని ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తున్నారో వాళ్ళు గుర్తుకొచ్చారు. అయితే ఈ సమయంలో మన చుట్టూ బాధలు ఎక్కువ ఉన్నాయి, మన చుట్టూ కష్టాలు ఎక్కువ ఉన్నాయి, మన చుట్టూ ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎవరు జ్ఞాపకం వస్తున్నారు? యేసయ్యకు తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తండ్రి అని ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, బాధల మధ్యన తండ్రి మీద తనకున్నటువంటి విశ్వాసం ఏమాత్రం జారిపోలేదు. స్థిరంగా ఉన్నది తన యొక్క విశ్వాసం. తండ్రి స్థిరమైనటువంటి వాడు, తండ్రి యథార్థమైనటువంటి వాడు, తండ్రి ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ఆ తండ్రిని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ భూలోకంలో ఎవరు అలాంటి స్థిరమైనటువంటి వారు లేరు. దేవుడు ఒక్కడే. ఆ దేవుణ్ణి కష్టాల్లో జ్ఞాపకం చేసుకోవడం నేర్చుకోవాలి. ఇది మొదటిది, ఆయన జ్ఞాపకం చేసుకున్నది ఏంటి అనేది. రెండోది, ఆయన క్షమించు అని అడుగుతున్నాడు. మొదటిది జ్ఞాపకం అయితే రెండోది విజ్ఞాపన. ఆయన క్షమాపణ కోసం ప్రార్థన చేస్తున్నాడు. మానవుడికి అతి ప్రాముఖ్యమైనది క్షమాపణ. క్షమాపణ లేకపోతే మానవుడు తనకి తానే శత్రువు అయిపోతాడు, తన జీవితానికి తానే ఒక విరోధిగా మారిపోతూ ఉంటాడు. కాబట్టి మానవుడికి కావలసినటువంటి క్షమాపణ ఆయన అడుగుతున్నాడు. తండ్రి వీరిని క్షమించండి అని అడుగుతున్నాడు. మానవుల పక్షాన మానవుడికి అవసరం ఏదో తండ్రిని ఆయన బ్రతిమిలాడుతూ ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే తండ్రిని అడిగి ఆయన విధంగా అనొచ్చు, వీళ్ళని చంపేయండి అనేసి. క్షణాల్లో జరుగుద్ది. శిష్యుల్లో ఒక అతను అంటున్నాడు, మనం నేను నువ్వు అనుమతిస్తే ప్రార్థన చేస్తాను, దేవుడు లీజియన్ ఆయన దేవదూతల సైన్యాన్ని పంపిస్తాడని. నీకు గుర్తుందో లేదో, ఒక్క దేవదూత ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేశాడు. ఒక దేవదూత ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపగలిగితే దేవదూతల సమూహం వస్తే ప్రపంచం నాశనం అయిపోతుంది ఒక్క నిమిషంలో. దేవుడు కావాలంటే ఆ విధంగా చేయగలడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద చనిపోతుంది మానవుల్ని నాశనం చేయడానికి కాదు, మానవుల్ని మేలుకొల్పడానికి, మానవుల్ని సజీవులుగా ఉంచడానికి, మానవులకి జీవాన్ని అనుగ్రహించడానికి. ఆ జీవం క్షమాపణ ద్వారానే దొరుకుద్ది. ఎందుకంటే క్షమాపణ లేకపోతే చచ్చిపోవాలని పరిస్థితి కాబట్టి. కాబట్టి తండ్రి వీరిని క్షమించండి అని అడుగుతున్నాడు. ఎందుకని క్షమించమని అడుగుతున్నాడు? తన వాదన ఏంటి అని అంటే, వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కాబట్టి. మూడు విషయాలు మనం దీంట్లో నేర్చుకోగలుగుతున్నాం. తండ్రి ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? క్షమించు, ఏమిటి ఆయన విజ్ఞాపన? మూడోది, ఎందుకు ఆ విజ్ఞాపన? వీరేం చేస్తున్నారు వీరెరుగరు, అది ఆయన వాదన.
వీరేం చేసినా వీరెరుగరు అన్నదానికి ఏ విధంగా అర్థం చేసుకోగలం? వీళ్ళకి ఈ విషయాలు చెప్పబడ్డాయి, కానీ వీళ్ళ జ్ఞాన నేత్రాలు మూసుకోపోయాయి. వీళ్ళకి ఇహలోక సంబంధమైన దేవత గుడ్డితనం కలిగించింది, అందుకనే గుర్తించలేకపోతున్నారు. కాబట్టి దయచేసి క్షమించండి అని. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఇలాంటి వర్తమానాలు వింటున్నప్పుడు పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలు చూసినప్పుడు కొంతమంది కోపం వస్తుంది, కానీ నాకైతే బాధ కలుగుద్ది. ఎందుకో తెలుసా? ఇహలోక సంబంధ దేవత వాళ్ళ యొక్క మనోనేత్రాలు గుడ్డితనాన్ని కలిగించింది కాబట్టి. కాబట్టి ఇలాంటి సమయంలో క్రీస్తు వలె మనం చేయగలిగేది ఒకటే, ప్రార్థన చేయటం. నా మనోనేత్రాలు తెరువు ప్రభా, వాళ్ళ మనోనేత్రాలు తెరువు. దేవుడు మన మనోనేత్రాలు తెరిచినప్పుడే ఆయన యొక్క దివ్యమైనటువంటి విషయాలు మనము అర్థం చేసుకోగలుగుతాం. యేసయ్య చేసినటువంటి ఈ ప్రార్థనకి జవాబు దొరికిందా? దొరికింది, దొరికింది. అందుకనే ఆయన ఎవరో నాకు తెలియదు అన్నటువంటి పేతురు తన కోసం చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు. తన కోసం నిలబ నిలబడాల్సినటువంటి శిష్యులు పారిపోయారు, కానీ అదే శిష్యులు అందరూ కూడా హతసాక్షులై చనిపోవడానికి ఇష్టపడ్డారు. తన్ని ద్వేషించినటువంటి వాళ్ళు తన్ని ప్రేమించడం మొదలుపెట్టారు. తన తన నిమిత్తము మనుషుల్ని హింసించడానికి బయటకు వెళ్ళినటువంటి పౌలు తన కోసం హింసను పొందటానికి ఇష్టపడ్డాడు. ఈ విపరీతమైనటువంటి మార్పు ఎందుకు కలిగింది? యేసయ్య చేసినటువంటి ప్రార్థనను బట్టి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఈ ప్రార్థన, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు, వీరిని క్షమించండి అనే ప్రార్థనలో మనందరం కూడా ఇమిడి ఉన్నాం. మీరు కూడా ఇమిడి ఉన్నారు. ఈ ప్రార్థన మీ జీవితంలో నిజమైనట్లయితే, ఆ ప్రార్థనకి మీ జీవితంలో జవాబు దొరికినట్లయితే ఆ క్షమాపణ మీరు పొందగలిగి ఉండాలి.